వరకట్న వేధింపులకు అత్త మామ భర్త హింసలకు బలైన పోగుల లత అంతిమయాత్ర రేచపల్లిలో ప్రారంభమైంది. పోగుల లతను తలుచుకుంటూ గ్రామస్తులంతా కడసారి కన్నీళ్ల పర్యంతమై వీడ్కోలు పలికారు. కూతురికి చితికి నిప్పు పెట్టినటువంటి తల్లి పోగుల మల్లీశ్వరి పాల్గొన్న ప్రజా సంఘాలు వరకట్న వేధింపులకు, ఆత్మహత్యలకు వ్యతిరేకంగా నిరసనలు తెలియజేశారు. మరో ఆడబిడ్డ బలి కాకుండా కఠినమైన చట్టాలు తెచ్చి ఆడబిడ్డలను కాపాడాలని నినాదాలు చేశారు.
పోగుల లత గత మూడేళ్ల క్రితం ఇదే ఇక్కడే మన రేచపల్లి గ్రామంలో ఇదే టెంపుల్లో పెళ్లి చేసి రాజేష్ అన్న ఐదు లక్షల రూపాయల నగదు కట్నము, బంగారము, వెండి, ఇంట్లకు వంట సామాను, మంచాలు అన్ని కంచాలన్నీ ఇచ్చి పెళ్లి చేసిండు. మరి అంత మంచిగా గ్రాండ్ గా పెళ్లి చేసి ఇచ్చిన తర్వాత కూడా ఒక ఆరు నెలలు మంచిగా ఉన్న ఆ జంటను అత్త, మామ, ఆడబిడ్డ, భర్త ఆ నలుగురు కలిసి ఆరు నెలలకు స్టార్ట్ చేసిండ్రు. వరకట్నం, ఇంకా కట్నం, ఇంకా కట్నం. ఆ వరకట్న వేధింపులతోటి పెళ్ళై మూడేళ్ళు అయితే ఒక ఆరు నెలల మంచుకున్నారు. ఆరు నెలల తర్వాత ప్రారంభమైంది వాళ్ళ కొట్లాట. ఒక పది సార్ల పంచాయతీలు అయినాయి. సారంగపూర్ పోలీస్ స్టేషన్ లో పంచాయతీ కూడా అయింది. అక్కడ ఫిర్యాదు చేస్తే నేను ఇంకోసారి తప్పు చేయను, కట్నం అడగను, నేను మంచిగా చూసుకుంటా, లతను ఎలాంటి ఇబ్బంది పెట్టా అని ఆమె మామ సంద వెంకటి, ఆమె భర్త లత భర్త సంద నాగరాజు పది మంది పెద్ద మనుషుల ముందట కాగితం రాసిచ్చి మాది పొరప. పోగుల లత గత మూడేళ్ల క్రితం ఇదే ఇక్కడే మన రేచపల్లి గ్రామంలో ఇదే టెంపుల్లో పెళ్లి చేసి రాజేష్ అన్న ఐదు లక్షల రూపాయల నగదు కట్నము, బంగారము, వెండి, ఇంట్లకు వంట సామాను, మంచాలు అన్ని కంచాలన్నీ ఇచ్చి పెళ్లి చేసిండు. మరి అంత మంచిగా గ్రాండ్ గా పెళ్లి చేసి ఇచ్చిన తర్వాత కూడా ఒక ఆరు నెలలు మంచిగా ఉన్న ఆ జంటను అత్త, మామ, ఆడబిడ్డ, భర్త ఆ నలుగురు కలిసి ఆరు నెలలకు స్టార్ట్ చేసిండ్రు. వరకట్నం, ఇంకా కట్నం, ఇంకా కట్నం. ఆ వరకట్న వేధింపులతోటి పెళ్ళై మూడేళ్ళు అయితే ఒక ఆరు నెలల మంచుకున్నారు. ఆరు నెలల తర్వాత ప్రారంభమైంది వాళ్ళ కొట్లాట. ఒక పది సార్ల పంచాయతీలు అయినాయి. సారంగపూర్ పోలీస్ స్టేషన్ లో పంచాయతీ కూడా అయింది. అక్కడ ఫిర్యాదు చేస్తే నేను ఇంకోసారి తప్పు చేయను, కట్నం అడగను, నేను మంచిగా చూసుకుంటా, లతను ఎలాంటి ఇబ్బంది పెట్టా అని ఆమె మామ సంద వెంకటి, ఆమె భర్త లత భర్త సంద నాగరాజు పది మంది పెద్ద మనుషుల ముందట కాగితం రాసిచ్చి మాది పొరప.
పోరాడదాం వరకట్న చావులకు వ్యతిరేకంగా, పోరాడదాం రాజ్య హింసకు వ్యతిరేకంగా, పోరాడదాం రాజ్య హింసకు వ్యతిరేకంగా. చంపిన వెంటనే హంతకులను, పోగుల లతను చంపిన దోషులను వెంటనే, పోగుల లతను చంపిన దోషులను వెంటనే, పోగుల లతకు, పోగుల లతకు, పోగుల లతకు పోరాడదాం వరకట్నాలకు వ్యతిరేకంగా, పోరాడదాం వరకట్నాలకు వ్యతిరేకంగా, పోగుల లతకు.